హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ TET మరియు DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని మీరు ఆల్రెడీ ఇంతకుముందు TET qualify కాని వాళ్ళు కానివ్వండి, TET కొత్తగా రాసేవారు కానివ్వండి, మరి TET ఎలా క్వాలిఫై కావాలి, ఈజీగా TET qualify కావాలి అంటే ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి, అదే విధంగా ఆల్రెడీ ప్రీవియస్ TET రాసిన వాళ్ళు 110, 120 వచ్చిన వాళ్ళు మళ్ళీ TET మీదనే ఫోకస్ చేయాలంటే ఎస్, నేనైతే 100% మళ్ళీ TET మీదనే ఫోకస్ చేయండి అని చెప్తాను. మరి దానికి గల కారణం ఏంటి, ఫుల్ క్లారిటీ మీకు ఈ వీడియో చూస్తే, ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు 100% ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. లేదు మేము DSC prepare అవుతాము అనుకుంటే మీరు DSC మీదనే ఫోకస్ అవ్వండి. దానికన్నా ముందు వీడియో చివరి వరకు చూస్తే మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, మన ఛానలే DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఏపీ SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని కంప్లీట్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్, టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ స్టార్ట్ చేశాము. ఆల్రెడీ చాలా బ్యాచెస్ జరుగుతున్నాయి. మరి ఈ రోజు కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. 9th అనగా ఈ రోజు నుంచి ఒక కొత్త బ్యాచ్ స్టార్ట్ చేసాము. వ్యాలిడిటీ కూడా TET తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. అంటే TET qualify కాని వాళ్ళు, TET qualify DSC మీద ఫోకస్ అయ్యే వారికి యూజ్ అయ్యే విధంగా TET తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. 100% మీకు క్లాసెస్ రెఫరెన్స్ గా ఇస్తూ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాం. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇంకా ఆలస్యం చేయవద్దు, నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272, 8341949272. కేవలము 600 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. అది కూడా ప్రతిరోజు షెడ్యూల్ ఉంటుంది. డైలీ ఈ రోజు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేసాం. మార్నింగే 4 సబ్జెక్ట్స్, ఈ రోజు 4 సబ్జెక్ట్స్ ఇచ్చాము. దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా ఇచ్చాము. డైలీ 3 or 4 subjects base చేసుకొని క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఇన్ కేస్ ఈ రోజు మీరు బిజీలో ఉండి ఏదైనా వినకపోయినా, ఎగ్జామ్ రాసుకోకపోయినా మళ్ళీ ఓపెన్ అవుతాయి అంటే మీకు DSC వరకు లింక్స్ అనేటివి మీరు ఎప్పుడు ఓపెన్ చేసినా ఓపెన్ అవుతాయి. I mean me free టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ అవకాశం మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ సేమ్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్ సేమ్. 600 రూపీస్ పే చేయాలి అనుకుంటే నా PhonePe or Google Pay number కూడా సేమ్. ఈ నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈ రోజు స్టార్ట్ చేసిన బ్యాచ్లు యాక్టివేట్ చేసి ఈ రోజు షెడ్యూల్ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఆలస్యం చేసుకోవద్దు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మరి మెయిన్ కంటెంట్ అబ్జర్వ్ చేస్తే టెట్కి అసలు ఎన్ని రోజులు గ్యాప్ ఉంది, మరి ఈ గ్యాప్ లో మన ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి? టెట్ క్వాలిఫై కాని వాళ్ళు 100% టెట్ మీదనే ఫోకస్ కావాలి. టెట్లో 90 బిలో, I mean 100 below వచ్చిన వాళ్ళు మాత్రం పక్కాగా 100% టెట్ మీదనే ఫోకస్ చేయండి. మరి టెట్ సిలబస్ తెలుసుకోండి. టెట్ సిలబస్ తెలుసుకున్న తర్వాత టెట్ సిలబస్ పరంగా మనం ఎంతవరకు చదవాలి, దానికి గల ప్లానింగ్ ఏంటి, అవన్నీ డిసైడ్ చేసుకొని మీరు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. అది ఫస్ట్ స్టెప్. ఏది? టెట్ క్వాలిఫై కాని వాళ్ళ పరంగా. ఇన్ కేస్ టెట్ క్వాలిఫై అయ్యి అంటే 110, 120 వచ్చిన వారు ఉంటారు చూడండి, వాళ్ళు మళ్ళీ టెట్ ప్రిపేర్ కావాలా లేదా డైరెక్ట్ గా DSC మీదనే ఫోకస్ చేయాలి అంటే దాన్ని బేస్ చేసుకుని ఒక చిన్న స్పష్టత ఇస్తాను చూడండి. ఫస్ట్ టెట్కి DSCకి సిలబస్ కంపారిజన్ చేసుకోండి. ఫస్ట్ సిలబస్ కంపారిజన్ చేసుకుంటే మీరు టెట్ వైపు వెళ్ళాలా, డైరెక్ట్ గా DSC వైపు వెళ్ళాలా, లేదా రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ చదువుకోవాలనేది మీకు ఒక స్పష్టత అయితే ఏర్పడుతుంది. మరి సిలబస్ అబ్జర్వ్ చేస్తే టెట్ పరంగా తెలుగు ఉంటుంది, తెలుగు మెథడ్స్ ఉంటాయి. DSCలో కూడా మీకు తెలుగు ఉంటుంది, తెలుగు మెథడ్స్ ఉంటాయి. ఇక్కడ సేమ్ కాన్సెప్ట్, బట్ ఇక్కడ మీకు వ్యాకరణాంశాలు ఉంటాయి, భాషాంశాలు ఉంటాయి, కవిపరిచయాలు ఉంటాయి, అదేవిధంగా ఇతివృత్తము, ప్రక్రియ, కవిపరిచయాలు అన్నీ ఉంటాయి. ఇక్కడ క్యారెక్టర్స్ కూడా టచ్ చేస్తాడు. DSCలో అయితే లెసన్స్ బేస్ చేసుకొని క్యారెక్టర్స్ కూడా టచ్ చేస్తాడు. బట్ టెట్లో అయితే చాలా వరకు క్యారెక్టర్స్ టచ్ చేసినా టచ్ చేయకపోయినా చెప్పలేము. బట్ DSCలో అయితే పక్కా క్యారెక్టర్స్ కూడా టచ్ చేస్తాడు. సో ప్రిపరేషన్ మాత్రం సేమ్ ఎలా ఉండాలో కూడా క్లారిటీ ఇస్తా. నెక్స్ట్ ఇంగ్లీష్ బేస్ చేసుకుంటే ఇక్కడ ఇంగ్లీష్ ఉంటుంది, ఇంగ్లీష్ మెథడ్ ఉంటుంది, కంటెంట్ మెథడ్స్. ఇక్కడ కూడా ఇంగ్లీష్ కంటెంట్ ఉంటుంది, మెథడ్స్ కూడా ఉంటాయి. బట్ దీనికి దీనికి కంపారిజన్ ఏంటి? DSCలో అయితే English content only 7 or 8 topics మాత్రమే ఉన్నాయి, చాలా తక్కువ topics. Methods same 9 topics 10 topics ఉన్నాయి. బట్ DSC పరంగా ఇంగ్లీష్ కంటెంట్ లో మీకు కేవలం 7 or 8 topics మాత్రమే ఉన్నాయి. అదే టెట్ పరంగా మనం అబ్జర్వ్ చేసామనుకోండి, ఇంగ్లీష్ గ్రామర్ పార్ట్ చాలా ఎక్కువగా ఉంది. అంటే ఇక్కడ మీరు కొంచెం ఇంగ్లీష్ పరంగా డెప్త్ గా చదవాలి. ఇక్కడ ఇచ్చినటువంటి టాపిక్స్ చదువుకుంటే చాలు, వాటి గురించి స్పష్టత ఇస్తా. నెక్స్ట్ మ్యాథ్స్ పరంగా అబ్జర్వ్ చేసామనుకోండి, మ్యాథ్స్ కానివ్వండి, ఈవీఎస్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, సోషల్ కానివ్వండి. ఇక్కడ కూడా సేమ్ మ్యాథ్స్ కానివ్వండి, ఈవీఎస్ కానివ్వండి, సైన్స్ కానివ్వండి, సోషల్ కానివ్వండి. ఇక్కడ మ్యాథ్స్ కు సంబంధించినటువంటి మెథడ్స్, సైన్స్ కు సంబంధించినటువంటి మెథడ్స్, సోషల్ కు సంబంధించినటువంటి మెథడ్స్, ఈ 3 మెథడ్స్ కలిపి మనం ఏమంటాము? ట్రై మెథడ్స్ అంటాం. ట్రై మెథడ్స్ ఇవన్నీ మనకు టెట్ లో ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా అంతే, మ్యాథ్స్ కు సంబంధించినటువంటి మెథడ్స్, సైన్స్ కు సంబంధించినటువంటి మెథడ్స్ ఉంటాయి, సోషల్ కు సంబంధించినటువంటి మెథడ్స్ కూడా ఉంటాయి. బట్ దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి? ఇక్కడైతేనేమో ఈవీఎస్, సైన్స్, సోషల్ మొత్తం కలిపి ఒక సెక్షనే.
ఒక సెక్షనే ఉంటుంది. ఇక్కడ అనుకోండి మ్యాథ్స్ ఒక సెక్షన్ ఉంటుంది, okay maths okay. Next science ఒక సెక్షన్ ఉంటుంది, సోషల్ ఒక సెక్షన్ ఉంటుంది. అంటే ఇక్కడ సోషల్ సైన్స్ కి సపరేట్ సపరేట్ సెక్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఈవీఎస్ సైన్స్ సోషల్ మొత్తం కలిపి ఒక సెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ సైకాలజీ ఉంటుంది, పెడగాజీ ఉంటుంది. దాంట్లోనే పథకాలకు సంబంధించి కానివ్వండి, ఐసీటీ కానివ్వండి, ఇంకా ఇవన్నీ మొత్తం ఇక్కడే యాడ్ అవుతాయి. ఇక్కడ ఐసీటీ ఉంటుంది, అదేవిధంగా పథకాలకు సంబంధించి కూడా ఉంటాయి, పెడగాజీ కూడా ఉంటుంది. ఇక్కడ అనుకోండి ఎడ్యుకేషనల్ సైకాలజీ అంటాం. ఎడ్యుకేషనల్ సైకాలజీ ఇక్కడ సైకాలజీలో ఉండే టాపిక్స్ మాత్రం ఇక్కడ యాడ్ అవుతాయి. I mean శిశు వికాసం కావచ్చు, వైయక్తిక భేదాలు కావచ్చు, అభ్యసనం కావచ్చు, మూర్తిమత్వం కావచ్చు, అవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ కొత్తగా అధ్యయన పద్ధతులు ఒకటి కొత్తగా యాడ్ అవుతుంది, ఐసీటీ ఒకటి కొత్తగా యాడ్ అవుతుంది. నెక్స్ట్ పథకాల పరంగా రెండింటిలో ఉంటాయి. ఇలా ఏవైనా డిఫరెన్సెస్ ఉంటే వాటి పరంగా వెళ్తే చాలు. ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ పక్కాగా TET లో 8th class వరకు చదువుకుంటే చాలు, టెక్స్ట్ బుక్ కంటెంట్ బేస్ చేసుకొని 8th వరకు పర్ఫెక్ట్ గా ఉంటే చాలు. DSC prepare అయ్యేంత వరకు వాళ్ళు మాత్రము 9th వరకు ఉండండి, 8th వరకు పర్ఫెక్ట్ గా ఉండి 9th 10th లో సిలబస్ లో ఇచ్చినటువంటి టాపిక్స్ ని బేస్ చేసుకొని ఫాలో అవ్వండి అని మాత్రం క్లియర్ గా అయితే చెప్పగలము. ఇప్పుడు కంపారిజన్ చూద్దాం. ఇవన్నీ టాపిక్స్ మనం అబ్జర్వ్ చేస్తే DSC లో ఉన్నాయి, అవునా? ఇంగ్లీష్ కొంచెం డెప్త్ గా ఉంటుంది, ఎక్కువ టాపిక్స్ ఉంటాయి. ఒక అబ్జర్వ్ చేస్తే ఇంకా మిగతా టాపిక్స్ అన్ని మనకు DSC లో ఉంటాయి. అంటే మీరు ఈ స్టాండర్డే, అంటే ఇక్కడ ప్రిపేర్ అయ్యేటువంటి స్టాండర్డే మీరు కొంచెం డెప్త్ గా ప్రిపేర్ అవ్వండి అని చెప్తున్నా. ప్రిపేర్ అవుతూ అంటే మీరు దీని ప్రకారమే ప్రిపేర్ అయ్యారు అనుకోండి, DSC syllabus prepare అయ్యారు అనుకోండి, మీరు ఇక్కడ ఈజీగా సక్సెస్ చేయొచ్చా? ఎస్, సక్సెస్ చేయొచ్చు, 100% సక్సెస్ చేయొచ్చు. బట్ ఇంగ్లీష్ మాత్రం కొంచెం ఇక్కడ ఫోకస్ చేయాలి, ఇక్కడ ఐసీటీ మాత్రం కొంచెం ఫోకస్ చేయాలి, సైకాలజీలో కొన్ని ఎక్స్ట్రా టాపిక్స్ ఉంటే వాటి మీద ఫోకస్ చేస్తే సరిపోతుంది. ఎందుకు కంపారిజన్ ఇస్తున్నాను అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నీకు TET లో 120 వచ్చాయి అనుకోండి, నీకు TET లో 120 వచ్చాయి. సో ఎంత వెయిటేజ్ ఉంటుంది DSC పరంగా? 20% వెయిటేజ్ కదా. అంటే TET లో వచ్చిన స్కోర్ బేస్ చేసుకుని 20% వెయిటేజ్ నీకు DSC లో ఆటోమేటిక్ గా యాడ్ అయిపోతుంది. సో సింప్లిఫై చేస్తే ఎంత వస్తుంది చూడండి, 3 4 జా 3 5 జా 5 1 జా 5 4 జా, అంటే ఓవరాల్ గా 16 మార్క్స్. ఇన్ కేస్ నీకు ఇప్పుడు 120 వచ్చాయి, నువ్వు నెక్స్ట్ మళ్ళీ TET రాసి నువ్వు 135 గెయిన్ చేసావు అనుకో, 135 గెయిన్ చేసావు అనుకో, ఎంత వెయిటేజ్ వస్తుంది? 0 0 15 1 జా 15 9 జా 9 2 జా 18 మార్క్స్. అంటే నీకు తెలియకుండా ఆటోమేటిక్ గా 2 మార్క్స్ DSC లో ఆల్రెడీ నువ్వు పెంచేసుకున్నావు స్కోరు. అంటే 120 వచ్చింది అంటే DSC లో నీకు వెయిటేజ్ వచ్చేసరికి 16 మార్క్స్. అదే నువ్వు వెయిటేజ్ పరంగా 135 స్కోర్ చేసావు అనుకోండి, 135 స్కోర్ చేస్తే నీ ఆటోమేటిక్ గా 2 మార్క్స్ ఇంక్రీజ్ అయినాయి. అంటే ఆ 2 మార్క్స్ DSC లో నువ్వు ప్లస్, అంటే అడిషనల్ గా నువ్వు DSC prepare కాకుండానే DSC లో నువ్వు 2 మార్కులు ఎక్స్ట్రాగా అదనంగా పొందడం అయితే జరిగింది. అందుకే TET score చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది అని చెప్తున్నాము. అయితే నీ ప్రిపరేషన్ ఇక్కడే రోజుకు నువ్వు 8 గంటలు టార్గెట్ పెట్టుకున్నావు అనుకో, 8 గంటలు టార్గెట్ పెట్టుకుంటే, లేదా 10 గంటలు టార్గెట్, 8 గంటల టార్గెట్ పెట్టుకున్నావు ప్రెసెంట్ అనుకో, 6 అవర్స్ TET మీద ఫోకస్ చేయి. మిగతా 2 గంటలు ఉంటుంది చూడండి, 2 గంటలు లేదా 7 అవర్స్ TET మీదనే ఫోకస్ చేయి. 7 అవర్స్ TET మీదనే ఫోకస్ చేయి. DSCలో నీకు కొత్తగా యాడ్ అయ్యేటువంటి టాపిక్స్ ఉంటాయి. ఏంటి? జీకే ఒకటి, కరెంట్ అఫైర్స్ ఒకటి, విద్యా దృక్పథాలు ఒకటి. 9th కూడా ఇక్కడనే కవర్ చేసేసి, TET syllabus లోనే కంటెంట్ పరంగానే 9th కూడా కవర్ చేసేసి. ఇప్పుడు ఏం చేస్తావంటే నీకు సమయం 80 డేస్ ఉంది టెట్కి. టెట్కి 80 డేస్ సమయం ఉంది. ఆల్రెడీ నువ్వు బాగా ప్రిపేర్ అయింటావు కాబట్టి 45 డేస్లో టెట్కు సంబంధించిన సిలబస్ రఫ్ ఆడింగ్ చేసేయచ్చు. I mean 2-3 సార్లు బాగా రివిజన్ చేసేయచ్చు. ఏది? ఈ 6 అవర్స్ 7 అవర్స్తో. ఆ రిమైనింగ్ 1 అవర్ ఉంటుంది చూడండి, ఆ 1 అవర్ డైలీ పై చదువు ఒక టాపిక్. పైలో ఉండేటువంటి 5-6 టాపిక్స్ ఉన్నాయి కదా, అంటే విద్యకు సంబంధించి కానివ్వండి, స్వాతంత్ర పూర్వం కానివ్వండి, స్వాతంత్రం అనంతరం కానివ్వండి, సాధికారత పరంగా కానివ్వండి, ఎన్సిఎఫ్ కానీ, ఆర్టీఈ కానీ, 2020 కానివ్వండి, ఏవైనా పై సిలబస్ ఏదైతే ఉంటుందో, ఆ ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్య కానివ్వండి, ఏదైతే పై సిలబస్ ఉంటుందో రోజు 1 అవర్. అలా రోజు 1 అవర్ చదివినా ఆల్రెడీ చదివిన టాపిక్ కాబట్టి 30 డేస్లో నువ్వు బాగా రివిజన్ కూడా చేసేయచ్చు. అంటే TET ప్రిపరేషన్లోనే పై అనేటువంటి ఒక సబ్జెక్టు రోజు 1 అవర్ కేటాయించుకొని నువ్వు ఆ 1 అవర్ 1 మంత్ బాగా ఫోకస్ చేసిన టెట్ను నువ్వు 2-3 సార్లు, I mean పై విద్యా దృక్పథాలని 2-3 సార్లు నువ్వు తరువుగా రివిజన్ చేసేయచ్చు. తర్వాత 1 మంత్ తర్వాత మళ్ళీ ఇంకా ఉంటుంది కదా, 80 డేస్ ఉంది కదా మనకు టెట్కి. ఇంకా రిమైనింగ్ 30 డేస్ అయిపోతే ఇంకా మనకి ఎంత ఉంది? ఇంకా 60 డేస్ ఉంది, ఇంకా 50 డేస్ ఉంది. ఆ 50 డేస్లో ఒక 30 డేస్ బాగా జీకే మీద ఫోకస్ చేయి. అంటే పై చదువుతూ పైని రివిజన్ చేసుకుంటూ ఇప్పుడు 1.5 అవర్ కేటాయించుకో. ఇక్కడ 1.5 అవర్ కేటాయించుకొని 1 అవర్ కొత్త టాపిక్ కేటాయించుకుంటూ హాఫ్ అన్ అవర్ అంతకుముందు టాపిక్ ని ఫోకస్ చేయండి. టైం పెంచుకోవాలి. అంతకుముందు 8 అవర్స్ అయితే ఇప్పుడు నువ్వు 10 అవర్స్ ప్రిపేర్ కావాలి. జాబ్ని ఎయిమ్ కాబట్టి. అంతకుముందు 9 అవర్స్ అంటే ఇప్పుడు 10 అవర్స్ ప్రిపేర్ కావాలి. అంతకుముందు 10 అవర్స్ అంటే ఇప్పుడు 11 అవర్స్ పెట్టుకోవాలి. అంటే నువ్వు జాబ్ అనేది ఒక గోల్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా నీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ కూడా నువ్వేం చేయాలి? ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతకుముందు చదివినటువంటి పైకి హాఫ్ అన్ అవర్ కేటాయించుకొని జీకేకి 1 అవర్ కేటాయించుకున్నావు అనుకో, మళ్ళీ 1 మంత్లో మళ్ళా 2 టాపిక్స్ మీద రఫ్ అండ్ టఫ్గా ప్రిపేర్ కావచ్చు. అంటే నీ TET ప్రిపరేషన్ జరుగుతుంది, అడిషనల్గా DSC preparation కూడా జరుగుతుంది. అప్పుడు నువ్వు టెట్లో బాగా ప్రిపేర్ అవుతావు కాబట్టి టెట్లో మంచి స్కోర్ చేసుకున్నావు అనుకోండి, ఆటోమేటిక్గా ఇండైరెక్ట్గా నీకు DSCలో స్కోర్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా నీ ప్రిపరేషన్ కూడా DSC preparation కూడా జరుగుతుంది. అందుకే TET score చాలా కీలకం కాబట్టి TET స్కోర్ను మాత్రం మీరు అశ్రద్ధ అయితే చేయవద్దు. మరి కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారు ఇంత స్కోర్ సాధించవచ్చు అంటే ఎస్, సమయం ఉంది ఫ్రెండ్స్, ఇంకా 80 డేస్ సమయం ఉంది. ఈ 80 రోజుల్లో ఏదైనా మిరాకిల్ చేయొచ్చు. కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారు కానివ్వండి, అంతకుముందు సరిగా ప్రిపేర్ కాకుండా ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ అయ్యే వారికి కానివ్వండి, ఈ 80 డేస్లో టెట్ను బాగా 2-3 సార్లు రివిజన్ కూడా చేసేయచ్చు. బుక్స్ ఉంటే మీ దగ్గర బుక్స్ గ్యాదర్ చేసుకోండి. బుక్ స్టాల్లో ఇండివిజువల్ మీకు ఏ సబ్జెక్ట్ అయితే డల్గా ఉంటుందో ఆ ఇండివిజువల్ సబ్జెక్ట్ని తెచ్చుకునైనా కానివ్వండి, బాగా మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి.
బట్ ఇక్కడ బేసిక్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. TET లో బేసిక్ నాలెడ్జ్ బాగా ఇంపార్టెంట్. టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి ప్రతిదీ క్షుణ్ణంగా చదవండి. ఇక్కడ మెయిన్గా ఇక్కడ ఉన్న సమయాన్ని మీరు రన్నింగ్ నోట్స్కి ప్రతి పాయింట్ కవర్ అయ్యే విధంగా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే అదే నోట్స్ మీకు మళ్ళీ ఎక్కడ యూజ్ అవుతుంది అంటే DSCలో యూజ్ అవుతుంది. అప్పుడు సమయము అంటే ప్రిపరేషన్కి ఎక్కువ కంటెంట్ని తక్కువ సమయంలో కవర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అందుకే ప్రీ ప్లాన్గా మీకు పక్కాగా ప్రీ ప్లాన్గా ఉండాలి అంటే షెడ్యూల్ పర్ఫెక్ట్గా ఉండాలి, ప్లానింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి. ప్లానింగ్ లేకుండా ప్రిపరేషన్ చేస్తే మాత్రము చాలా చాలా కష్టమే. అందుకని ఒక ప్లానింగ్ వేసుకోండి. మీరు అంతకుముందు TETలో ఎంత స్కోర్ వేశారు, ఎంత స్కోర్ తెచ్చుకున్నారు, ఇప్పుడు ఇంకా ఎంత స్కోర్ పెంచుకోవాలనుకుంటున్నారు, ఆ పెంచుకోవడానికి నువ్వేం కష్టపడుతున్నావు, లేదా నీ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తే 100% అయితే నువ్వు సక్సెస్ అవుతావు. TET score చాలా చాలా కీలకమని మాత్రం నేనైతే చెప్పగలను. Wish you all the best. Thank you. 100% అయితే మీ ప్రిపరేషన్ మాత్రము ఒక స్టాండర్డ్, ఒక హై పీచ్లోకి వెళ్ళిపోవాలి. ఒక అప్పుడు ప్రిపరేషన్ లాగా ఉండకూడదు. ఎందుకంటే సమయం దొరికింది, కాంపిటీషన్ చాలా హెవీగా ఉంది. TET qualify కావడం వల్ల యూజ్ కాదు. TET qualify కావడంతో పాటు స్కోర్ కూడా చాలా ఇంపార్టెంట్. స్కోర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి హాఫ్ మార్క్ కూడా DSCలో ఇంపార్టెంటే. TETలో వచ్చేటువంటి ప్రతి పాయింట్, ప్రతి మార్క్ కూడా మీకు వెయిటేజ్ రూపంలో DSCకి వస్తుంది. కాబట్టి TET score మీద ఫోకస్ చేయండి. అదేవిధంగా DSC preparation మాత్రము అశ్రద్ధ చేయవద్దు. సో ఏది ఏమైనా కానివ్వండి, రాబోయే DSCలో పక్కాగా విజయం సాధించాలి అనేటువంటి గోల్ పెట్టుకొని చదవండి. 100% అయితే విజయం సాధిస్తారు. Wish you all the best. Thank you.